ఈరోజు దేవుని వాక్యం మత్తయి సువార్త పదమూడు. ఎట్లనగా ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కను పడెను, పక్షులు వచ్చి వాటిని మింగివేసెను. కొన్ని చాలా మన్నులేని రాతినేలను పడెను, అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెనుగాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరులేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను, ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరువదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను. చెవులు గలవాడు వినునుగాక అని చెప్పెను. విత్తువానిని గూర్చిన ఉపమాన భావము వినుడి. ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తికొని పోవును. త్రోవ ప్రక్కను విత్తబడిన వాడు వీడే. రాతి నేలను విత్తబడినవాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దాని నంగీకరించువాడు. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును కాని వాక్యము నిమిత్తము శ్రమయైనను హింసయైనను కలుగగానే అభ్యంతరపడును. ముండ్ల పొదలలో విత్తబడినవాడు వాక్యము వినువాడే కాని ఐహిక విచారమును ధనమోసమును ఆ వాక్యమును అణచివేయును గనుక వాడు నిష్ఫలుడగును. మంచి నేలను విత్తబడినవాడు వాక్యము విని గ్రహించువాడు. అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరువదంతలుగాను, ఇంకొక ముప్పదంతలుగాను ఫలించును అనెను. వివరణ. ఈ ఉపమానంలో యేసుక్రీస్తు వాక్యమును వేరువేరు హృదయస్థితులలో వింటున్న వారుల ప్రతిస్పందనలను వివరిస్తున్నారు. ఇది నాలుగు రకాల నేలలో విత్తబడ్డ గింజలుగా ఉంటుంది. ప్రతి ఒక్కటి వేరుగా ప్రదర్శించబడింది. ఒకటి, దారి పక్కన పడిన గింజలు, వచనం పంతొమ్మిది. వ్యాఖ్య: ఈ నేలకు పడిన గింజలు వారు సందేశాన్ని వింటారు కాని అర్థం చేసుకోలేరు. దుష్టుడు వచ్చి వారి హృదయాలను అడ్డుకుంటాడు. అలా వాక్యం పంట తీయదు. ఇది వాక్యమునకు అనుమతి లేకపోవడం వలన ఆ ఆలోచనలు, విశ్వాసాలు వృధా కావడం చెప్పబడింది. రెండు, రాతిరాయిపై పడిన గింజలు, వచనం ఇరవై నుంచి ఇరవై ఒక్క వరకు. వ్యాఖ్య: ఈ నేలపై పడిన గింజలు వాక్యమును సంతోషంగా స్వీకరిస్తారు. కాని వారి లోతైన మూలాలు లేకపోవడం వలన కష్టాలు లేదా ప్రత్యామ్నాయ పరిస్థితులు వచ్చినప్పుడు వారు త్వరగా దూరమవుతారు. ఇది విశ్వాసంలో స్థిరత్వం లేకపోవడం, కష్ట సమయంలో తిరుగుబాటు చెప్పబడింది. మూడు, ముండ్ల పొదలలో పడిన గింజలు, వచనం ఇరవై రెండు. వ్యాఖ్య: ఈ నేలలో విత్తబడ్డ గింజలు వాక్యమును వింటారు కాని ఈ లోకపు ఆందోళనలు, ధనమోహం వాక్యమును అడ్డుకుంటాయి. ఇది భౌతిక సమస్యలు, సంపద ప్రాధాన్యత వల్ల ఆధ్యాత్మిక అభివృద్ధి నిరోధించబడుతుందని సూచిస్తుంది. నాలుగు, మంచినేలపై పడిన గింజలు, వచనం ఇరవై మూడు. వ్యాఖ్య: ఈ నేలలో పడిన గింజలు వాక్యమును విని అర్థం చేసుకుంటారు మరియు పండుతాయి.
ఇది ధర్మవంతులైన, హృదయంగా సిద్ధమైన వారిని సూచిస్తుంది. వీరు వాక్యమును జీవితంలో అమలు చేసి బహుళముగా ఫలితాన్ని ఇస్తారు. ముఖ్య సందేశం: హృదయస్థితి. దేవుని వాక్యాన్ని ఎలా స్వీకరించుకుంటారో మన హృదయస్థితి ప్రదర్శిస్తుంది. వాక్యానికి తెరిచిన హృదయం ఉంటే మాత్రమే అది సఫలమవుతుంది. అర్థం చేసుకోవడం: వాక్యాన్ని కేవలం విని సంతోషపడటం కాకుండా దాన్ని అర్థం చేసుకుని జీవితంలో అమలు చేయడం ముఖ్యమైంది. వార్నింగ్: వాక్యమును అర్థం చేసుకోకపోవడం లేదా భౌతిక ఆందోళనలు, సంపద ప్రాధాన్యత వలన దానిని అడ్డుకోవడం మన ఆధ్యాత్మిక అభివృద్ధిని నిరోధిస్తుంది. చర్చ కోసం ప్రశ్నలు. ఒకటి. మీ హృదయం మంచి నేలలా ఉందా? రెండు. మీ జీవితంలో ఏవైనా ముండ్ల పొదలు ఉన్నాయా? అవి వాక్యమును అడ్డుకుంటున్నాయా? మూడు. వాక్యమును మీ జీవితంలో ఎలా సఫలపరుస్తున్నారు? మీ అభిప్రాయాలు లేదా ప్రశ్నలు ఉంటే దయచేసి పంచుకోండి. Comment, like, share. Thank you.